గురువు ఈ ఒక్క పదం మానవాళి మనుగడకు మూలాధారం. అజ్ఞానమనే చీకట్లను పారద్రోలి జ్ఞానమనే వెలుగు వైపుకి నడిపించేవాడే నిజమైన గురువు. గురువు లేనిదే మనిషి జీవనం ఉండదు. అవతార పురుషులైన రాముడు, కృష్ణుడు కూడా గురువు వద్ద విద్యను అభ్యసించిన వారే. అందుకు గురువు స్థానం ఎప్పుడూ గొప్పది. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బాల్యంలో పలకా బలపం పట్టినప్పటి నుంచి మనం ఈ శ్లోకాన్ని నేర్చుకుంటూ పెరిగాం. మన భారతీయ సంస్కృతి తల్లిదండ్రుల తర్వాత గురువుకే పెద్దపీట వేసింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని అనడం వెనుక ఉన్న ఆంతర్యం ఇదే. గురు పౌర్ణమి సందర్భంగా రెండు వేల శివలింగాలు, అనేక మంది గురువులు కొలువైన యాదాద్రి భువనగిరి జిల్లా నాగిరెడ్డిపల్లిలోని రమణేశ్వర మహాక్షేత్రంలో సిద్ధగురు శ్రీ ramanananda maharshi వేలాది మంది శిష్యులతో కలిసి ధ్యానం నిర్వహించారు. అనంతరం యోగిని భవానీ, యోగిని శివానీలు మహర్షి వారికి గురుపూజ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సిద్ధహవనం జరిగింది. అనంతరం భక్తులు శివలింగాలకు అభిషేకం చేసుకున్నారు. ఎక్కడా లేని విధంగా స్వయంగా అభిషేకించే అవకాశం ఈ రమణేశ్వరంలో ఉంది. సిద్ధగురు శ్రీ ramanananda maharshi భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు.